అంతర్జాతీయ అంతరిక్షానికి వారం రోజుల్లో వెళ్లి తిరిగి రావాల్సిన వారు 8 నెలలైనా రాకపోవడంతో చాలా మంది టెన్షన్ పడ్డారు. అసలు వస్తారా రారా, ఎలా వస్తారు, ప్రాణాలతో వస్తారా, మళ్ళీ వారు తిరిగి రావడం సాధ్యమేనా అనే సందేహం ప్రపంచంలో అందరికీ వచ్చింది. అలాంటిది 8 నెలల ఎదురుచూపుల తర్వాత వచ్చే నెల మార్చిలో వీరు భూమి మీదకి రావడానికి నాసా అన్ని ఏర్పాట్లు చేసింది. అమెరికా ఆస్ట్రోనాట్లైన భారత సంతతికి చెందిన వ్యోమగామి sunithawilliams మరియు బుల్ విల్మోర్ వీరిద్దరూ 8 నెలలు అంతరిక్షంలోనే గడపాల్సి వచ్చింది. అసలు వీరిద్దరు అంతరిక్షంలోకి ఎందుకు వెళ్లారు, ఎందుకు ఇన్ని రోజులు అక్కడ ఉండాల్సి వచ్చింది, ఏం జరిగింది, ఇప్పుడు తీసుకురావడానికి నాసా ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది, తీసుకొచ్చాక వీరి జీవితం ఎలా సాగనుందో తెలుసుకుందాం. నాసా చేస్తున్న ప్రయోగాల్లో భాగంగా ప్రయాణికులను అంతరిక్ష కేంద్రానికి తీసుకెళ్లడానికి బోయింగ్ కంపెనీ స్టార్ లైనర్ వ్యోమనౌకను తయారు చేసింది. ఇది ప్రయాణికులను అంతరిక్ష కేంద్రంలోకి తీసుకెళ్లడానికి డిజైన్ చేసిన మొట్టమొదటి నౌక. దీంట్లో ప్రయాణికులను అంతరిక్ష కేంద్రంలోకి తీసుకెళ్లాలని నాసా భావించింది. ఆ ప్రయోగంలో భాగంగా దీని పనితీరును పరీక్షించేందుకు, తెలుసుకునేందుకు sunithawilliams ని, విల్మోర్ ని 2024 జూన్ 5న మొదటగా ఈ స్టార్ లైనర్ వ్యోమనౌకలో స్పేస్ కు పంపించారు. అయితే వీరు ప్రయాణించిన ఈ నౌకలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోకముందే కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తాయి. కొన్ని లీకులు వచ్చాయి. థ్రస్టర్స్ క్లోజ్ కావడం లాంటి సమస్యలు ఏర్పడ్డాయి. హీలియం లీకేజ్ అయింది. అయినా కూడా ఎలాగోలా వీరు క్షేమంగానే స్పేస్ కు చేరుకున్నారు. కానీ అదే స్టార్ లైనర్ వ్యోమనౌకలో తిరిగి రావడం కుదరని పని అని, అది ప్రాణాలతో రిస్క్ చేయాల్సి ఉంటుందని ఇన్నాళ్ళు అక్కడే ఉన్నారు. వారిద్దరిని తిరిగి భూమి మీదకి తేవాలని నాసా చాలా ప్రయత్నాలు చేసింది. ఈ సమయంలోనే అందరూ టెన్షన్ పడాల్సి వచ్చింది. వారి ఆరోగ్యం పట్ల కుటుంబ సభ్యులందరూ ఆందోళన చెందారు. సుమారు 250 రోజుల పాటు అంతరిక్షంలో వీరు గడపాల్సి వచ్చింది. చివరికి నాసా ఎలన్ మస్క్ తో చేసుకున్న ఒప్పందంలో భాగంగా ఎలన్ మస్క్ చెందిన సంస్థ స్పేస్ ఎక్స్ అనే సంస్థ క్రూ డ్రాగన్ 10 అనే వ్యోమనౌకను తయారు చేసింది. ఈ వ్యోమనౌక విలియమ్స్ ని, విల్మోర్ ని భూమి మీదకి తీసుకొస్తున్నారు. ఇది నాసా నుండి మార్చి 12న బయలుదేరి వారం రోజుల పాటు అక్కడ ఉండి, అంటే సుమారు ఈ నౌక నుంచి ఆ నౌకకి మారడం ఇలాంటి చర్యల కొరకు వారం రోజులు పడుతుంది. ఒక ఇద్దరిని విలియమ్స్ మరియు విల్మోర్ స్థానంలో ఉంచి వారిని ఈ క్రూ డ్రాగన్ 10 ద్వారా మార్చి 19న భూమి మీదకి తీసుకోవడానికి నాసా ప్లాన్ చేసింది. అయితే వీరు అంతరిక్షంలో ఎప్పుడు తేలియాడుతూ ఉంటారు, అంటే గ్రావిటీకి దూరంగా ఉంటారు. వీరు భూమి మీదకి రాగానే గ్రావిటీకి అలవాటు పడడానికి, తేరుకోవడానికి ఎంత సమయం పడుతుందో అన్న ఆలోచన మొదలైంది. ఆరోగ్యంపై కూడా ప్రభావం ఉంటుంది. ఒక్కసారిగా 250 రోజుల పాటు గ్రావిటీ లేని ప్రాంతంలో ఉండి గ్రావిటీ ప్రాంతానికి రాగానే అలవాటు పడడానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. వీరు భూమి మీదకి వచ్చాక తేరుకోవడానికి ఎంత సమయం పడుతుందో అన్న డౌట్లు కూడా వస్తున్నాయి. వీరికి గురుత్వాకర్షణ శక్తి లేకపోవడంతో భూమి మీదకి వచ్చాక కనీసం చిన్న చిన్న బరువులు కూడా ఎత్తడానికి ఇబ్బంది పడతారని శాస్త్రవేత్తలు అనుకుంటున్నారు. ఏదేమైనా ఏం జరుగుతుందో, ప్రాణాలతో వస్తారో రారో, అంతరిక్షంలో ఎలా ఉన్నారో అన్న అందరి నిరీక్షణకు తెరతీస్తూ వచ్చే నెలలో వీరు భూమి మీదకి రానున్నారు. ఇలాంటి పరిశోధనలు చేసే వారికి ఎలాంటి నష్టం జరగకుండా భూమి మీదకి క్షేమంగా రావాలని కోరుకుందాం.